ప్రియ పరలోకపు తండ్రి, మీ కృపా ప్రేమ మహదర్శ బట్టి ప్రశస్తమైన మీ సన్నిధానంలో వధింపబడిన గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. అవును ప్రభా, యథార్థంగా నీతిగా నిజాయితీగా ఉండేవారిని నానాటికి మీరు బలాభివృద్ధి చేస్తానన్నారు. మీరు శిరీషకు వివాహ దినంగా మీరు ఇచ్చినట్టు వాగ్దానం దేవా నా తండ్రి, మరి 15 సంవత్సరాలుగా మీరు అద్భుత కార్యం ఆ బిడ్డలో మీరు చేశారు తండ్రి. దేవా నానాటికి వారి కుటుంబంలో అందరికంటే ఎత్తైన కొండపైకి ఆ బిడ్డను ఉంచుతానన్నారు. అలాగే మీరు మా ప్రభా నానాటికి మీరు నా తండ్రి అభివృద్ధి చేస్తూ మరి నా తండ్రి చిన్న క్లర్క్గా జాయిన్ అయినటువంటి నా తండ్రి దేవా శాంతిరాజును మీరు మేనేజర్ చేసి బ్యాంక్ మేనేజర్గా ప్రస్తుతం ముందు మేనేజర్స్ నా తండ్రి డైరెక్టర్గా మీరు ఉన్నత స్థాయిలో ప్రమోషన్ ఇచ్చినారు. అందుకు మేము స్తుతిస్తున్నాం ప్రభా. వారు ఇచ్చిన ఆహ్వానాన్ని బట్టి మేము ఆ కుటుంబ గృహాలు దర్శించడానికి దేవా హేమలత మీరు ఇచ్చిన ఆరోగ్యం బట్టి నా తండ్రి, అలాగనే సుశీల్ చంద్రగారావు వారి యొక్క కుటుంబాన్ని బట్టి దేవా నా తండ్రి, మరి సునీల్ నా ప్రభ నా తండ్రి ప్రవీణ్ వారి కుటుంబాన్ని బట్టి కూడా నా తండ్రి మీకు ఎంతగానో వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీ యొక్క నెమ్మది మీ సమాధానం ఆ గృహాలకు దయచేయగాక. సేవలో సహకరించిన మని అచ్యుత దేవా నా తండ్రి, మరి చిన్న వారి బాబాయ్ కుమారుడు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగనే నా తండ్రి చిన్న బిడ్డలు ఎంత చక్కగా లేఖన భాగాలు నా తండ్రి తెలియజేశారు. వాక్యం తెలిసిన నీ బిడ్డలు మోసం చేయు నాలుకలు కాకుండా, యథార్థంగా అబద్ధం ఆడే పిల్లలు కాకుండా, మేము మా మాట అవునంటే అవును, కాదంటే కాదనేలాగా ఉండటానికి మీ జ్ఞానం వివేకం దయచేయమని ప్రార్థిస్తున్నాం. గర్వం అహంకారం ద్వారా ఎంతమంది ఏ విధానంలో దేవా తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారో తెలుసుకుని, ముఖ్యంగా యవన బిడ్డలు తమ యవన జీవితాన్ని మీకు సమర్పించడానికి మీ కృపా దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా చదవబడిన లేఖన భాగం ఆశ్రయించి విరిచి మా అందరి జీవితాల్లో ఫలింపచేయుగాక. ఇంటర్ నా తండ్రి ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ మా తండ్రి మరి పిల్లలు రాస్తుండగా వారికి కావాల్సిన జ్ఞానం వివేకం దయచేసి మంచి మార్కులు మీరు ఇస్తున్నారు. అందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా మీకు చెందవలసిన మహిమ మీకే చెల్లించుకోండి. మా దేశంలో దేశ నాయకులు మీ జ్ఞానాత్మత నింపండి. ఒక మాకు పోవాలనుకున్నాం, వాళ్ళు ఇక్కడికి రావాలనుకున్నారు. చెన్నై నుంచి వచ్చింది ఒక ఫ్యామిలీ. దేవుడు చేసిన మేలును బట్టి ఫ్యామిలీతో ఇక్కడికి రావాలనుకున్నారు. కానీ వాళ్ళు వస్తే కేవలం కారులో 5 మంది కంటే ఎక్కువ ఉంటారు కదా. కానీ దేవుడు అనేక కుటుంబాలు, దాదాపు 4 కుటుంబాలను దర్శించడానికి దేవుడి కృప కృమరింపజేశాడు. తండ్రి అయిన దేవుడు సన్నుతింపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చదవన లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మోయాబును గురించి కొన్ని విన్నాం. ఇక్కడ 13వ వచనం చదవండి.
ఇశ్రాయేలు వారు
తాము ఆశ్రయించిన బేతేలును బట్టి
తాము ఆశ్రయించిన బేతేలును బట్టి సిగ్గుపడునట్లు.
సిగ్గుపడినట్లు.
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మోయాబుకు శిక్ష రాబోతుంది. ఎందుకు మోయాబుకు శిక్ష రాబోతుంది అంటే దేవుని యందు భయభక్తి కలిగి దేవుడు ప్రత్యేకించి ప్రతిష్ఠించినటువంటి ఇశ్రాయేలు దేవుని విడిచిపెట్టి దేవుని యొక్క మార్గంలో ఉండి దేవుని ద్వారా మేలు పొంది ఎక్కడో చీకట్లో ఉన్నటువంటి ఐగుప్తులో నుంచి, దాస గృహంలో నుంచి, పనికి మాలిన జీవితంలో నుంచి దేవుడు ఎంతగానో ప్రేమించి ఆయన గద్ద రెక్కల మీద తన పిల్లల్ని ఎలాగ ఎత్తుకుని వస్తాడో అలాగా పగలు మేఘ స్తంభంలో, రాత్రి అగ్ని స్తంభంలో వాళ్లకు పాదములకు ఏమాత్రం కూడా వాళ్లకు వాపు లేకుండా, వాళ్ళ వస్త్రాలు పాతగిల్లకుండా అంత శ్రేష్టమైనటువంటి వాళ్ళు ఏది కోరితే అది ఇచ్చి దాసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారిని ఉంచితే వారు ఏం చేస్తున్నారు ఇశ్రాయేలు అంటే బేతేలును ఆశ్రయిస్తున్నారు. ఈ బేతేలును ఆశ్రయించడానికి కారణం ఎవరంటే మోయాబీలే. మోయాబు యొక్క స్త్రీలను ఇశ్రాయేలు కొంతమంది వివాహం చేసుకున్నారు. తద్వారా వీళ్ళు ఇచ్చినటువంటి సలహా అక్కడ ఆమోసు 5వ అధ్యాయం 5వ వచనం చదవండి. ఆమోసు 5:5.
బేతేలును ఆశ్రయింపకుడి,
బేతేలును ఆశ్రయింపకుడి.
గిల్గాలులో ప్రవేశింపకుడి,
చూడండి, బేతేలును ఆశ్రయింపకుడి దేవుడు ముందే చెప్పినాడు. ప్రవచన రూపకంగా యెషయాలో, ఆమోసు అనేక మంది ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలీయులు ఇలా చేస్తుంటే మీరు బేతేలు దగ్గరికి వెళ్ళొద్దు, బేతేలును ఆశ్రయించకుడి అని చెప్పాడు. తర్వాత
గిల్గాలులో ప్రవేశించకుడి,
గిల్గాలులో ప్రవేశింపకుడి, బెయేర్షెబాకు వెళ్ళకుడి, గిల్గాలు అవశ్యంగా చెరపట్టబడుతుంది.
బెయేర్షెబాకు వెళ్ళకుడి, గిల్గాలు అవశ్యముగా చెరపట్టబడిపోవును,
గిల్గాలు గురించి అది ప్రవచనం, అది చెరలోకి వెళ్ళేది, చెరలో ఉండాలి వాళ్ళు. తర్వాత బేతేలు కూడా శూన్యం లేకుండా పోతుంది.
బేతేలు శూన్యమగును.
అసలు పట్టణమే నాశనం అయిపోతుంది. నాశనం అయిపోయే పట్టణాన్ని మీరు ఎందుకు ఇలాగ చేస్తున్నారు అని. తర్వాత యెహోవాను ఆశ్రయించినప్పుడు మీరు ఏమవుతారు? బ్రతుకుతారు. యెహోవాను ఆశ్రయించండి అంటే యెహోవాను ఆశ్రయించకుండా వీళ్ళు మోయాబు యొక్క స్త్రీలను వివాహం చేసుకొని కెమోషు దేవతను ఇంకా ఆయా విధమైన హైందవ దేవతలకు వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క నమస్కారాలు చేసి వాళ్ళని పూజ చేయడం వాళ్ళ అలవాటు నేర్చుకుంటారో వెంటనే దేవుడు ఇశ్రాయేలులకు బుద్ధి చెప్తాడు. అప్పుడు ఇశ్రాయేలు సిగ్గుపడుతున్నప్పుడు చూడండి మోయాబీలు ఎంత ఇది చూడండి, మోయాబు స్త్రీలలో కొంతమంది చేసుకున్నందుకు వాళ్ళు చెడిపోయి పాపంలో వాళ్ళు పడి వాళ్ళు బాధపడుతుంటే మోయాబులు ఏం చేస్తారు? బాగా నవ్వుతారు. ఇప్పుడు బాగైందా, మిమ్మల్ని ఇలాగా పడగొట్టడం కోసమే మా స్త్రీలను మిమ్మలకు వేరగా వేసామన్నట్టుగా ఏమేమో ప్రగల్భాలు పలికి వాళ్ళు బాధపడుతున్నప్పుడు వీళ్ళు దేవునికి విరోధంగా మాట్లాడతారు. అహంకారంతో, గర్వంతో వీళ్ళ యొక్క మోయాబు యొక్క స్త్రీలు నిజంగా కొవ్వెక్కి చెప్పాలనుకుంటే దేవునికి విరోధమైన విధానంలో వీళ్ళు ప్రవర్తిస్తారు. వెంటనే దేవునికి కోపం వస్తుంది.
అప్పుడు వాళ్ళని ఇశ్రాయేలును ఎలాగా నేను సిగ్గుపడేలా చేశానో మోయాబు మీకు కూడా అలాగనే అవుతుంది అంటున్నాను. చూడండి, మోయాబీయులను కెమోషును బట్టి సిగ్గుపడుచున్నారు. మేము బలాఢ్యులమనియు యుద్ధశూరులమని మీరు ఎట్లా చెప్పుకుందరు? ఈ మోయాబులు అనుకున్నారు మేము బలాఢ్యులము, మాకు అది ఇదే అని చెప్పి వాళ్ళ యొక్క బలాన్ని, బలగాన్ని, వాళ్ళ గర్వాన్ని, అహంకారాన్ని బట్టి వాళ్ళు ఎంతగానో గర్వించిపోయారు. ఏం పర్వాలేదు, ఇప్పుడు మేము ఎవరికి లోబడిన అవసరం లేదు, ఏ దేవుడికి మేము మా యొక్క మా జీవితాలు మేము మా ఇష్టానుసారంగా ఎవరికైనా మేము ఏమైనా లోబడతామన్న విధానంలో గర్వంతో వాళ్ళు మాట్లాడినారు. వారి గర్వాన్ని బట్టి దేవుడు వాళ్ళని ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే అణచేస్తున్నాడు. అందుకనే మోయాబు పాడైపోవచ్చున్నది అంటున్నారు. మీరు ఎందుకు అనుకున్నారు మీరు యుద్ధశూరులని? మీరు యుద్ధశూరులు అనుకున్నారు, మీ పైకి శత్రువులు నేను రేపాను. అందుకే చెప్తున్నాను అన్నమాట, మోయాబు పాడైపోవచ్చున్నది అంట. కారణం, ఈ దేవుని యందు ప్రత్యేకించి ప్రతిష్ఠించబడినటువంటి వారు పాపం చేయడానికి కారకులైనారు వీళ్ళు. ఈ యెజెబెలు కానివ్వండి, మైకా కానివ్వండి, అతల్యా కానివ్వండి, లేదా హేరోదియా, చాలా మంది చెడ్డ తల్లులు ఉన్నారు కదా. అక్కడ నేపుస్తాను కూడా మీరు చూపిన ఆమె కూడా చెడ్డ తల్లే. ఇంకా జెరూషా, జెరూషా కాదు జెరూషా, జెరూషా అంటే హామాను యొక్క భార్య. వీళ్ళంతా అన్య స్త్రీలు. ఈ అన్య స్త్రీలు దేవునికి విరోధమైన విధానంలో ఎప్పుడు దేవుని పిల్లలు టార్గెట్. అక్కడ మనం ఎస్తేరుకు చూస్తే యూదుల గురించి చెడ్డ ఆలోచన ఆమె ఇస్తుంది. ఏం పర్వాలేదులే, నువ్వు యూదులను జయించాలంటే, యూదులు నాశనం కావాలంటే ఒక పెద్ద ఇరుకై చెయ్యి అని చెప్పి సలహా, తప్పుడు సలహా ఇచ్చినటువంటి చెడ్డ భార్య. తప్పుడు సలహా ఇవ్వడం ద్వారా ఆ ఇతరులకు హాని కలగాలని తలపెట్టినటువంటి వాళ్ళకే, వాళ్ళ కుటుంబానికే ఈ రాత్రి జ్ఞాపకం చేసుకో. ఇతరులది ఏదైనా నువ్వు అక్రమంగా మోసంతో, మనలో చాలా ఇందాక పాప ఎంత చక్కగా చెప్పింది, మోసం చేయు నాలుక కలవాలా. ఏం చేస్తారు మోసంతో అంటే, ఫలాంది ఏదైనా ఇచ్చేటప్పుడు ముఖ్యంగా చాలా మంది నాతో చెప్పేది ఇదే, ఫలాని వాళ్ళు తీసుకున్నారు, మాకు మోసం చేశారు, డబ్బులు తీసుకోను, ఏదో ఒకటి ఆ పొలం రాసిచ్చి ఇస్తాంలే అంటారు. ఇల్లు తాకట్టు ఏమంటారు కదా, తాకట్ట, ఇల్లు తాకట్టేనా, కరెక్టేనా నేను మాట్లాడు, తాకట్టుకు పెట్టుకోండి అని అంటారు. తర్వాత ఎవరన్నా ఇస్తారు, ఏమో అప్పుడు రాసినాము, ఇల్లు ఇవ్వరు. మళ్ళీ ఆ ఇల్లు ఎవరికో పెట్టింటారు. తర్వాత అమ్మడానికి రీసెంట్గా ఇప్పుడు రత్న కూడా అయిపోయింది. కొంతమంది అదే అంటున్నారు, మేము ఇలా కొనుక్కోవాలనుకుంటే అది వేరే వాళ్ళ మీద రిజిస్ట్రేషన్ అయిందంటాక మాకు ఆ రిజిస్టర్ చేయడానికి పోయినప్పుడు కొంత ఖర్చు అయింది, ఆ ఖర్చు వాళ్ళకు లాస్ అయిపోయింది. ఎట్టకేలకు మేము అదైతే ఆపేసినాము రిజిస్ట్రేషన్, కానీ మాకు కొంత వేస్ట్ అయిపోయింది. ఇలాగ చాలా మంది చాలా ప్రాంతాల గురించి కేజీఆర్ టీచర్ కూడా ప్రార్థన చేయమని చెప్పింది. వేరే వాళ్ళు 5 సెన్స్ ఏదో దేనికో అది వాళ్ళు ఇచ్చి, అంటే అది పెట్టి ఎంతో డబ్బు తీసుకుపోయినా అంట. ఇప్పుడు చూస్తే ఆ ప్లాట్ ఎవరికో అమ్మేస్తున్నారు, ఎవరికో రిజిస్ట్రేషన్ చేసినారు. ఎంత మోసం చూడండి. మనలో కూడా గూడుల్లో కూడా అలాగనే ఉన్నారు. ఏం పర్వాలేదు, మీ డబ్బులు ఎక్కడికి పోవు, ఈ బంగారం. మొన్న కూడా ఒక ఆమె వచ్చింది, అక్క ఇది పెట్టుకొని నాకు ఎంత ఇవ్వకుండా నేను పెట్టుకొని పోయి బ్యాంకులో పెట్టుకోను. హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకు అంటే బ్యాంకు వాళ్ళైతే కట్టకపోతే మళ్ళీ వచ్చి ముక్కు పిండి వసూలు చేస్తారు, అవునా? సామాన్ తీసి బయట పడేస్తారు. అట్టడోళ్ళే కావాలి. మర్యాదగా మనం మాట్లాడితే వాళ్ళు ఒక సంవత్సరానికి కట్టకపోతే వెంటనే దాన్ని ఆ నగను ఏం చేస్తారు? మీరే చెప్పారు, తిప్పి రాయరు, వేలం ఇస్తారు, పిలుస్తారు, ఫస్ట్ ఆల్టర్ కాల్ ఇస్తారు, సంవత్సరం లోపల కట్టాలా, వెళ్ళకపోతే ములాజ లేదు, వేలం వేసేస్తారు, ములాజ పెట్టారు. ఆ ప్లేస్ కానీ కారు కానీ ఏదైనా కానీ సంవత్సరం లోపల మనల్ని సిగ్గు లేకుండా 8 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఉన్నా కూడా మళ్ళీ బిల్డప్లు మాట్లాడుతుంటారు. ఎంత గర్వంతో అంటే ఆ గర్వానికి దేవుడు ఒకరోజు అంచేస్తాడు. గర్వం ఎప్పటికీ పనికిరాదు. చాలా మంది కృతజ్ఞత కలిగి అయ్యో మాకు నిజంగా ఇచ్చినారని కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించే వాళ్ళు ఉన్నారు. ఇశ్రాయేల్లో కూడా చాలా మంది చేసినటువంటి దాన్ని బట్టి దేవునికి స్తుతి. ఎందుకు ఇశ్రాయేల్ వారికి, ఎందుకు మన మిషనరీసే అప్పుడు ఎవరో ఒక ఆమె అంట ఏదో మేలు చేసింది, ఆమె పేరు రాస్తున్నారు. ఆ పేరు రాసి ఆమె కుటుంబాన్ని దేవుడు దీవించుగాక అని రాస్తున్నారు. భయంకరమైనటువంటి ఆ యొక్క మచ్చూచి ఆ టైంలో, అప్పుడు ఎక్కువగా మచ్చూచి వచ్చేది కదా, నాడిపుళ్ళు మచ్చూచి ఇలాంటివి. ఆ టైంలో ఎవరో ఒక సహోదరి గూడూరు ఆమె పేరే ఉంది, అన్యురాలు. ఆ పేరు నేను చదివిన, ఒక బుక్లో చదివిన. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న మేలు చేస్తే వాళ్ళు మిషనరీస్ ఎప్పుడు మర్చిపోరు, కృతజ్ఞత కలిగి ఎప్పుడు వాళ్ళ కోసం ప్రే చేస్తారు. కానీ ఈ మోయాబీలు మాత్రం చేసిన మేలను మర్చిపోయి గర్వించి వాళ్ళు ఇలా చేస్తున్నారు. అందుకనే మోయాబు పాడైపోతున్నది. ఎందుకు పాడవుతుందంటే వాళ్ళ పాపమే వాళ్ళు పట్టుకుంటున్నారు. తర్వాత శత్రువులు దాని పక్షంలో చొరబడుచున్నారు, వారి యవ్వనులలో శ్రేష్ఠులు ఏమైతున్నారంట, వదకు పోతున్నారు. వదకు అనే మాట వాళ్ళకి ఏదైనా ఉద్యోగం ఉన్నా ఉద్యోగం చేసుకోరు, ఇంకా కొన్ని ఉద్యోగం వచ్చినా కూడా, ఉద్యోగం ఇచ్చినా కూడా చేసుకోలేని పరిస్థితిలో తిరుగుబోతులుగా, తాగుబోతులుగా, వదలబోతులుగా, నిద్రపోతులుగా ఉన్నారు చాలా మంది యవ్వనులు. అందుకనే ఆ యవ్వనులు ఏమైపోతున్నారంటే వదకు పోతున్నారంట. ఆ వద అనేది ఏంటంటే వాళ్ళ శరీరాన్ని డ్రగ్స్ లో అడిక్ట్ చేసి దేవునికి విరోధమైన పాప కార్యాలో, నీచల కార్యాలో పోయి వాళ్ళ యొక్క శరీరాన్ని వాళ్ళే పాడు చేసుకుంటున్నారు. ఈ రాత్రి కాల సమయమందు అలాగే ఉన్నామేమో ఉంటే ఈ మోయాబుకు వచ్చినటువంటి శిక్ష ఖచ్చితంగా వస్తుంది. రాదని అనుకోద్దండి, ఇప్పుడు బాగుండొచ్చు, ఎప్పటికైనా వస్తుంది. అందుకని అంటాడు వారు యవ్వనులలో శ్రేష్ఠులు అంట, మళ్ళా శ్రేష్ఠులు వదకుపోతున్నారు. సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు గల రాజు సెలవిచ్చిన మాట ఇదే. దేవుడు ఎవరినైనా, దేవుని యందు భయభక్తి గల వాళ్ళ కుమారులైనా కూడా అబ్షాలోము గర్వించినాడు. నాకు బలం ఉంది, బలగం ఉంది, మా నాన్నను చంపేసి నేను రాజు అవుతానని యవ్వనుడు తన యవ్వన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఆ యొక్క మర్రి ఊడలకు ఆ యొక్క అందాన్ని చూసి మురిసిపోయాడు, బలాన్ని చూసి మురిసిపోయినాడు. అందరు నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు, అందరు నన్నే రాజు అంటున్నారు, నేనందరూ కూడా చిచ్చి అంటున్నారు పో అనే లోపల పాపం దావీదు చెప్పులు కూడా లేకుండా ఎంతగానో ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ మరలా తిరిగి చూసేసరికి కొడుకు చచ్చిపోయింటాడు, ఈయన చచ్చిపోడు. దేవుని పిల్లలు హాని చేయాలనుకుంటే ఎవరనుకుంటే వాళ్ళే చస్తారు. అలా కింగ్ సౌలు కూడా 17 సార్లు దావీదును చంపాలనుకున్నాడు, కానీ అతనే చచ్చాడు. దేవుడు కనికరించి ఆ యొక్క రాజుగా నియమించాడు. రాజుగా నియమించేటప్పుడేమో సౌలు ఏమంటాడు, నేను మాదంతా కూడా వెలివేయబడినది, మేము అలాంటి వాళ్ళం ఇలాంటి వాళ్ళం, ఓ ఇంత లిస్టు చదువుతాడు. నిన్ను దేవుడు అభిషేకించమని చెప్పాడు సౌలు అంటే ఎంత లిస్టు చదువుతాడు. కానీ అభిషేకం పొందిన తర్వాత గర్విష్ఠుడైపోతాడు. దేవుని ఆత్మ పోయి దురాత్మ వచ్చి, దురాత్మ ఎట్లయితే అట్లా నడుస్తాడు. దురాత్మ ఆటాడిస్తుంది. ఈ రాత్రి కొందరి జీవితాల్లో దురాత్మ ప్రవేశించి నీకు అన్ని చెడ్డ ఆలోచన ఇస్తుంది. అది నువ్వు ఇంకా బాధ పడేలా, నువ్వు ఇంకా బాధ అనుభవించేలా, అది కారణం దురాత్మ పని. అందుకే దురాత్మ మనలో ప్రవేశించక ముందే మన పరిశుద్ధాత్మతో శక్తి నింపే పరిశుద్ధాత్మ మనం ధైర్యపరుస్తుంది. పరిశుద్ధాత్మ ఇందాక పిల్లలు అన్నారు కదా, యెహోవాను ఆశ్రయించే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. అందుకనే ధైర్యంగా మనం ఉండే వారంగా ఉండాలి. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఆ యొక్క యవ్వన జీవితంలో దేవునికి విరోధంగా వాళ్ళు చేశారు. అందుకనే సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు గల రాజు. ఆయన పేర్లు చాలా ఉన్నాయి. ఒక చోట దేవుని పేర్లను మీరు రాసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సైన్యములకు అధిపతి ఈయన, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, చాలా ఉన్నాయి. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవతలకు దేవుడు, నేనే చూచున్న దేవుడు, ఓ ఇన్ని పేర్లు ఉన్నాయి. తర్వాత నేను దూతల గురించి కూడా చెప్పించినారు కదా, యెహోవా దూత. యెహోవా దూత అంటే ప్రత్యేకమనేం కాదు. ఎందుకు అంటే దేవుడు చాలా మందికి ప్రత్యేకం అనేది కాదు అక్కడ అర్థము. వాళ్ళ ఇచ్చిన పని వాళ్ళు చేస్తారు అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని నియమిస్తారు. కానీ అందరూ ఒకటే. అందరూ అనే మాటలో దేవుడి దగ్గర ఉన్న ప్రధానమైన దూతలు కొంతమంది ఉన్నారు. వాళ్ళ క్యారెక్టర్ అంతా ఒకటే, వాళ్ళు ఏ పని చేసినా కూడా ఒకటే. సెరాపుల పని ఒకటే, సెరాపులు ఎవరైనా. దూతల పని ఒకటే, దూతలు ఎవరైనా. చూడండి అది ఎలాగ మనకు అర్థమవుతుందంటే ప్రకటన 22వ అధ్యాయంలో ఆ మాట తేటగా పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతున్నారు. చూడండి ప్రకటన 22:6 వచనం. మరియు ఆ దూత ఇలాగ నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములైనై ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని ఎవరు చూపిస్తున్నారట? తన దాసులకు చూప. దాసులు అనేది కూడా అండర్లైన్ చేసుకోండి. దాసులకు చూపుటకై తన దూతను, ఎవరి దూతను? తన దూత అంటే ఎవరి దూత? దేవుని దూత. సరే కదా, దేవుని దూతను పంపాడు. పంపితే అప్పుడు ఆయన పాదముల పైన సాగిల పడితే ఆ దూత ఏమందో చూడండి, 8వ వచనం.
యోహాను 8వ వచనం, యోహాను నేను ఈ సంగతులను వినిన వాడను చూచిన వాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారం చేయడం సాగిలపడగా ఏమంటున్నాడు ఆయన? వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున వాక్యములు గైకొను వారితోనూ ఏంటంట సహదాసుడను దేవునికే నమస్కారం చేయము. నాలో ఏం ప్రత్యేకత లేదు, మేమంతా ఒకటే. తర్వాత ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభు వారి యొక్క దూత 16వ వచనంలో సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను. ఇక్కడ యేసు ప్రభుల వారు నా దూత, ఇక్కడ దేవుడు ఆయన దూత, ఇక్కడ యేసు ప్రభుల వారు ఆయన దూత. నేను నా దూతను పంపినాను, నేను దావీదు వేరు చిగురు సంతానమును అంటున్నాడు ఇక్కడ. అంటే వారికి ఇచ్చిన పని వాళ్ళు నమ్మకంగా చేస్తారు. ప్రకటన 10లో చూస్తే బలిష్ఠుడైన దూత, అక్కడ నిబంధన దూత. అక్కడ కూడా యేసు ప్రభుల వారి యేసు ప్రభుల వారిని పంపాడంటే యేసు ప్రభుల వారి పవర్ వాళ్ళకు ఉండదు. అదే ఆలోచించాలి. దేవుడు పంపాడంటే దేవుని పవర్ వాళ్ళకు ఉండదు. అది అన్నమాట. దేవుని కంటే కొంచెమే వాళ్ళు తక్కువ, అందుకని వాళ్ళ పేరు చెప్పాలి. ఎందుకు అంటే దేవుని ఆ పేరు చెప్పడం అంటే ఒక పేరని కాదు కదా, ఎన్నో పేర్లు ఉన్నాయి. ఏ పేరు చెప్పాలని అందుకే చెప్పడానికి సాధ్యం కాదు అని. అర్థమైందా మీకు? హల్లెలూయా. ఒక్క పేరు కాదు, ఆయనకు ఒక పేరు అయితే కదా చెప్పేది, ఎన్నో పేర్లు ఉన్నాయి. ఏ పేరని చెప్పాలి? అందుకే చెప్పడం వీలు పడదు. అన్ని పేర్లు ఇప్పుడు చెప్పుకుంటుంటే తెల్లవారుతుంది, నన్ను విడిచేసాయి అన్నాడు. దేవాది దేవుడు, రాజు రాజు, ప్రభు ప్రభు, సర్వశక్తిమంతుడు, మనకి అన్ని పేర్లే ఆయన పేర్లే, అన్ని పేర్లు ఆయన కలిగి ఉన్నాడు. ఇక్కడ కూడా 10వ అధ్యాయంలో కూడా మనం చూస్తే అక్కడ చాలా మంది ఆ బలిష్ఠుడైన దూత యేసు ప్రభుల వారు అంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభుల వారు అని అనడానికి కానీ, లేదా యేసు ప్రభుల వారు పంపిన దూత ఆ పవర్తో ఉండి ఉండొచ్చు. అది అక్కడ మనం అలా ఏముంటే అది మాత్రమే మనం చదువుకోవాలి. ఇక్కడ మనం చూస్తే ఆయన ఏమంటున్నాడు? యెహోవా అను పేరు గల రాజు. కానీ రాజుల రాజు అనే పేరు ఎవరికి ఉంది? మరి చెప్పాలి. ఎందుకంటే ఆయన అన్నాడు కదా కింగ్ ఆఫ్ కింగ్ అని, రాజుల రాజు అని. కానీ ఇక్కడ యెహోవా దేవుడు ఏమంటున్నా అంటే యెహోవా అనే పేరు గల రాజు, ఆయన నేను కూడా రాజును అంటున్నాడు. తర్వాత మోయాబులకు సమూల నాశనము సమీపించినది. ఇక్కడ ప్రవచన రూపకంగా చెప్తున్నారు, ఈ మోయాబీయులు వారికి వారే బలం గర్వం చూసుకొని వాళ్ళ ఎవరులంతా విచ్చలవిడిగా వాళ్ళు తిరిగారు కాబట్టే, దేవుని పక్క పెట్టేసి దేవుని ప్రజలను బాధ పెట్టారు కాబట్టే ఆ బాధకు ప్రతిగా వాళ్ళు ఇప్పుడు బాధ అనుభవిస్తున్నారు. అదే కదా మోయాబీయులు దేవుని ప్రజలకు చేసినటువంటి హానిని బట్టి వాళ్లకు రెండంతలు కాదు ఇంకా వెయ్యంతల శిక్షణ పెట్టింది.
అందుకని ఇక్కడ సమూల నాశము సమీపించున్నది. దీని అర్థం ఏంటంటే ఇశ్రాయేలులకు సమూల నాశనం లేదు, వాళ్ళని శిక్షించక మానలేదు, వాళ్ళు చేసిన తప్పిదానికి శిక్షించాడు. అన్య దేవతల వారిని వివాహం చేసుకున్నందుకు తగిన శిక్ష వాళ్ళకు వచ్చింది, కానీ సమూల నాశనం అయితే కాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ సమూల నాశనం అనే మాటలో మోయాబీయులలో కూడా కొందరు దేవుని భయభక్తి కలిగి ఉన్నారు, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా సమూల నాశనమే. కొందరు అంటే రూతు దేవుని యందు భయభక్తి కలిగింది కదా, మోయాబీయురాలని కూడా, నయోమి కూడా మోయాబీయురాలు, ఇద్దరు క్షేమస్థితిలో ఉన్నారు. కానీ ఓర్పా లేదు, ఓర్పా సమూల నాశనం అయిపోయింది. అలాగా ఎవరైతే దేవునికి విధేయులు కాకుండా దేవునికి అవిధేయులై గర్వంతో, అహంకారంతో, తిరుగుబాటు మనస్తత్వంతో దేవుని ప్రజలను టార్గెట్ చేసి వాళ్ళని మోసం చేసి వాళ్ళ అవి మరి దేవునికి విరోధంగా వాళ్ళ పైన నేరారోపణ చేస్తే వాళ్ళు అలాంటి వాళ్లకు ఏమొస్తుందంటే సమూల నాశనం సమీపించుతున్నది. దానికి సంభవించు దుఃఖము త్వరపడి వచ్చుతున్నది. ఒకటే ఏడుపండ, ఏడుపు ఏడుపు. ఎందుకు వస్తుంది ఏడుపు? ఎవరి పాపం, ఎవరికి దుఃఖం, ఎవరికి హేతువులైన గాయములు అంటే ద్రాక్షారసంతో పొడుచు పుచ్చు వారికే కదా ఉంది కదా వాక్యంలో ఉంది. అలాగనే ఎవరు దేవుని విడుస్తారో వాళ్లకు, దేవునికి ఇష్టలైన వాళ్ళకైతే ఏముంటుంది? మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? దేవునికి ఇష్టం అంటే ఎట్లా? వాక్యమే. సమాధానం అంటే ఏంటి మనకు? వాక్యమే. వాక్యం ఎంత చెబితే అంత సమాధానం లేదు. వీళ్ళకు వాక్యంలో దేవుని భయం లేదు. మళ్ళీ పైకి కొంతమంది వేషధారులాగా ఉంటారు, గట్టిగా ఏడ్చి ప్రార్థన చేస్తారు. ఏంటికి ఏడ్చి ప్రార్థన చేస్తారు? ఒక్క ఆత్మ రక్షించబడ్డానికి కాదు. ఎంతసేపు మా అప్పులు తీర్చండి, మా ఇల్లు కట్టండి, మా పిల్లలకు పెళ్లి కావాలా, మా పిల్లలకు పిల్లలు లేరు, మా పిల్లలకి ఉద్యోగం కావాలా, ఇదే ఏడుపు, ఇదే ఏడుపు. అవును దేవా, నేను ఇతరులకు మోసం చేశాను అని ఏడిస్తే దేవుడు ఆ మోసం చేయకుండా ఆపుతాడు. ఇతరులకు అన్యాయం చేశాను ఏడిస్తే అన్యాయం చేయకుండా ఆపుతాడు. దానికోసం ఏడవదు. ఎంతసేపు కూడా వాళ్ళ ఏడుపులు వేరే విధానంలో ఉంటాయి. కానీ దైవికంగా కొంతమంది అడుగుతారు, కరుణాపీఠంలో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కట్టుకున్నారు, దేవుడు వాళ్ళకి ఏది అడిగాడో అదే ఇచ్చాడు. ఇప్పటికీ 9 మందికి దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ఉద్యోగాలు పొందుకొని కూడా గర్వంతో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళతో ఒకరోజు దేవుడు ఇలా మాట్లాడతాడు. అందుకే ముందే ఇక్కడ చెప్తున్నాను, దీబోనులో ఆసీనురాలై ఉండుదానా, మోయాబును పాడు చేసిన వాడు నీ మీదకి వచ్చుతున్నాడు. అంటే ఈ దీబోను కూడా వీళ్ళందరూ ఫ్రెండ్సే. మోయాబు పాడైపోయిందంటే నువ్వు ఆ కోవలో ఉన్నావు కదా, మరి నీ దగ్గరికి వస్తున్నాడు, నీ భయం లేదా? ఒక దొంగ ఇప్పుడు ఫ్రెండ్స్ లో 8 మంది ఉన్నారు, 8 మందిలో ఇద్దరు పట్టబడినా అంటే మిగతా 6 మంది కోసం సెర్చ్ చేస్తారా? అంతే. గ్రూప్ ఉండదు కదా, ఆ గ్రూప్ లో వాడు ఏం తప్పు చేయకపోయినా కూడా గ్రూప్ లో ఉన్నాడు కాబట్టి మనం పట్టుకుంటారు. వాడు అంటాడు, నేను ఏం నేరం చేయలేదంటే అసలు నాకు తెలియదు దీని గురించి, ఊరికే ఏదో మాట్లాడుతుంటే నేను అక్కడ నిలబడినా అంటాడు. నిజంగా వాడు నిర్దోష ఉండొచ్చు మేబీ, కానీ నువ్వు ఆ గ్రూప్ లో ఉన్నావు కదా, కాబట్టి పట్టేసుకుంటారు. అందుకనే కూర్చోకూడదు, నిలవకూడదు, నడవకూడదు వాళ్ళతో. ఇక్కడ దీపంలో వీళ్ళంతా కూడా వీళ్ళ సహవాసే కాబట్టి నీ మీద కూడా వచ్చుతుంది. నీ కోడలను నశింప చేయుచున్నాడు, నీ గొప్పతనము విడిచి దిగిరమ్ము. కోడలను అంటే యెజెబెలు. యెజెబెలు తన కోడల నుంచి కిందికి పడి చచ్చిపోయింది. అలాగే మైకా, అతల్య వీళ్ళందరూ కూడా, హేరోదియా కూడా గర్వించి యోహాను తల తీసేసింది. తర్వాత దానికి భయంకరమైన చావు. అందుకనే ఈ రాత్రి కాల సమయంలో మన జ్ఞాపకం, దేవుని పిల్లలతో మనం ఎంతగా విధేయత కలిగి కలిసి దేవుని స్తుతిస్తే అంత ఆశీర్వాదం. ఇంకా ఇదంతా మీరు చదువుకోండి. 21వ వచనంలో మైదానంలోని దేశమునకు శిక్ష విధింపబడి ఉన్నది. హోలోనుకును, యాహాసునకును, మెఫాతునకును, దీబోనుకును, నెబోకును, తర్వాత దిబ్లథాయిమునకును, కిర్యథాయిమునకును, బేత్గామూలుకును, బేత్మెయోతుకును, కెరియోతునకును, బొస్రాకును, దూరమైనట్టు సమీపమైనట్టు మోయాబు దేశపురములన్నిటికీ ఇక్కడ కిందికి వచ్చింది. ఇదంతా మోయాబుకు సంబంధించిన వాడి దగ్గర ఉన్నాయి, దూరం ఉన్నాయి. మోయాబుగా ఎవరెవరైతే మింగిలైనారో వాళ్ళందరికీ మోయాబు చేసిన పనికి ఈ మిగతా పురములన్నిటికీ శిక్ష వచ్చింది. ఈ రాత్రి కాల సమయంలో ఎవరితో మనం అంటుకట్టమన్నా? ఆ సొదొమ గొమొర్రాలో పోయినందుకు లోతు ఉంటే వాళ్ళందరూ కూడా అక్కడ శిక్ష వచ్చేది. ఎట్లా తప్పించుకొని వచ్చారు కాబట్టి. నిజంగా లోతు భార్య బాగానే పెంచింది వాళ్ళ యొక్క పిల్లలు. నాకు తెలిసి ఆమె వెనక్కి చూడడానికి కారణం వాళ్ళ కుమారులు వస్తున్నారేమో ఆశతో, కన్నతల్లి కదా అని చూస్తున్నది. అందుకనే ముక్కు స్తంభం అయిపోయింది. కుమార్తెలు ఎలాగొచ్చారు, కానీ కుమారులు అల్లుళ్ళు హేళన చేశారు. అల్లుళ్ళు పోతే పోయింది అనుకుని ఉంటుంది, కుమార్తెలు మళ్ళీ ఇంకో నుంచి పెళ్లి చేసి, కానీ కన్న కడుపు కదా, కుమారుడు కూడా రాలేదు. కుమారులు అల్లుళ్ళు హేళన చేశారు లోతు. ఎంత బాధ చూడండి. తండ్రిని హేళన చేసిన కుమారులు నాశనమైపోయారు. మామ హేళన చేసిన కుమారులు నాశనమైపోయారు. రాత్రి కాల సమయంలో ఎవరిని చూసి నువ్వు హేళన చేస్తున్నావు? నిన్ను నీవే నాశనంకు కొని తెచ్చుకుంటాను. కొంతమంది పాటలు పాడుతుంటే ఇంకో వీళ్ళు బాగా పాడిన వాళ్ళలాగా బిల్డప్ ఇస్తున్నారు. పక్కన చూస్తున్నా అంటే ఎట్లా పాడుతుంది చూడు అని ఇట్లా ఇట్లా కళ్ళు కదా అలాగా. అలాంటి వాళ్ళని కూడా దేవుడు శిక్షిస్తారు ఖచ్చితంగా. పాడేవాళ్ళు వాళ్ళకు వచ్చిన తప్పు, కానీ మనం ఏం చెప్పాలి అంటే తప్పు పాడితే ఇది తప్పు అని చెప్పాలి అంతే. అంతేగాని పాడుతున్నప్పుడు పెద్ద మన మీద బాగా పాడినట్టుగా వేరే వాళ్ళు సరిగా పాడినట్టుగా బిల్డప్ చేస్తారు. ఒకరోజు అసలు పాడకుండా కూడా చేస్తారు కొన్ని. అలాగ విర్రవీగిన వాళ్ళు కొంతమంది అలాగనే అయిపోయారు. అందుకే ఈ రాత్రి మన జ్ఞాపకం చేసుకోవాలి, మనకున్న స్థితిని బట్టి విర్రవీగొద్దు.
ఈ స్థితి దేవుని యొక్క కృప. దేవుడు చేసిన మేలులో దేన్ని మర్చిపోవద్దు. ఎల్లప్పుడూ ఆయన స్తుతిస్తూనే ఉండాలి. ఏమాత్రం మనసులో అయినా మనం దేవుని విరోధంగా ఆలోచిస్తే అది కూడా లెక్కలోకి వస్తుంది. వీళ్ళంతా అలాగే మనసులోనే లూసిఫర్ పడిపోవడానికి కారణం బయటికి ఏం వాళ్ళ ఎవరితో మనసులో అనుకుందే వేరే వేరే వాళ్ళందరికీ చెప్పేసింది. మనమంతా కలిసి ఒక రాజ్యం చేసుకుందాం, ఎత్తైన కొండపైకి పోదామని కిందికి పడలేదు. అది దాని జీవితం. చూడండి, చేసిన తప్పు లూసిఫర్. కానీ లూసిఫర్ యొక్క మాట విన్నందుకు మూడు భాగాలు నక్షత్రాలు ఆన్ the spot పడిపోయింది. భయంకరమైన ఉగ్రత. ఈ రాత్రి దేవునికి విరోధమైన వాళ్ళతో సహవాసం చేయొద్దు. అది భయంకరమైన దావానాల అగ్ని అది. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఇక్కడ ఉన్న పురములన్నీ మోయాబు దేశపు పురములన్నిటికీ శిక్ష విధింపబడి ఉన్నది. ఇప్పుడు అవివేకంగా ఎవరో ఒకరు పాకిస్తాన్లో చెడు ఆలోచన వచ్చింది, ఎంతమంది చనిపోయినారు. దాంట్లో మంచి వాళ్ళు ఎంతో మంది ఉంటారు, కానీ మంచి వాళ్ళకు కూడా హాని కలిగింది. కారణం ఒకటే, ఈ యొక్క చెడు వాళ్ళతో మరి ఏకమైనందుకే. అవును, ఎందుకు మన భారతదేశం మనకేం నష్టం చేసింది, వద్దులే అనుకునంటే పోయేది. కానీ అనుకోకుండా పోరు తెచ్చుకున్నాం. కాకపోతే భారతదేశానికి చాలా మంది మన వాళ్ళు మద్దతు ఇవ్వడానికి కారణం మిషనరీస్ ఇక్కడికి వచ్చారు. మిషనరీస్ భారతదేశంలో ఎంత ప్రేమించారు. అందుకనే వాళ్ళ సహవాసం ఉంది కాబట్టి దేవుడు విజయమిస్తున్న భారత వాళ్లకు బుద్ధి రావట్లేదు. ఎందుకు భారతదేశాన్ని దేవుడు కాపాడుతున్నా అంటే, ఒకప్పుడు మిషనరీస్ ఇక్కడ కాలు పెట్టి వెళ్ళారు. ఇది మిషనరీస్ యొక్క సందర్శించిన భూమి. ఇది ఈ భూమి వారిని బట్టి ఆశీర్వదించబడింది. ఆ జ్ఞానం వాళ్ళకి తెలియలేకపోతుంది. ఎంతసేపు మాకు అది మాకు బలంగా మేము పొందినాంలే అనుకుంటున్నాం, కానీ ఇది దేవుని కృప అని అనుకోవట్లేదు. మనమైనా దేవుని కృపను బట్టి స్తుతిస్తాం. మన ఆర్మీ వాళ్లకు దేవుడు జ్ఞానం ఇచ్చారు, అందుకు దేవుని స్తుతించాలి. ఇప్పటికీ చాలా మంది దేవుని మీద భయభక్తి గల వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు మిగతా దేశాలన్నీ కూడా. కారణం ఏంటంటే భారతదేశంలో చాలా మంది దేవునికి మహిమకరమైన వాళ్ళు ఇక్కడ పరిచయం చేశారు కాబట్టి, అందుకనే దేవుని వింతగా కృప చూపించారు. ఎప్పుడో నాశనమయ్యే మనల్ని గుర్తుపెట్టుకొని ఎప్పటికైనా మనం దేవుని బిడ్డలతో కలిసి దేవుని స్తుతిస్తాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించు గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ఎమ్మెల్యే.